ఫ్రెండ్స్, ఇక్కడ సీడాక్సిస్ రోడ్డుకి ఆనుకొని ఒక పెద్ద హోటల్ అయితే కడుతున్నారండి. దానికోసం ఇక్కడ సాయిల్ టెస్ట్ అనేది చేస్తున్నారు. మొత్తానికి ఇక్కడ హోటల్ పేరేంటో తెలియదు, నేను ఈరోజే వచ్చాను కాబట్టి ఇక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం వీడియో చేస్తున్నాము. ఇప్పుడు మనం రోజు కన్స్ట్రక్షన్ జరిగేది కాబట్టి ప్రతిరోజు అప్డేట్ ఇవ్వడానికి అయితే మనకి ఒక్కొక్కటిగా తెలుసుకొని చెప్తానండి. మొత్తానికి అయితే ఈరోజు ఇక్కడ సాయిల్ టెస్ట్ చేస్తుంటే చూస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇది సీడాక్సిస్ రోడ్డుకి మనకి ఆనుకొని వెస్ట్ బైపాస్కి పక్కన ఈ పెద్ద హోటల్ అనేది నిర్మాణం జరుగుతుందండి. ఫ్రెండ్స్, సీడాక్సిస్ రోడ్డుకి ఆనుకొని ఇక్కడ వర్క్ చేస్తున్నారు కండి. గతంలో కూడా మనం వీడియోలు చేసాము. ఎప్పటికప్పుడు పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. దానికి నిదర్శనమే ఇప్పుడు ఈ కట్టడం అండి. ఇది సైడ్ డ్రైనేజ్ వాల్ అనమాట. ఇది చాలా స్పీడ్గా సీల్ వాల్ టెక్నాలజీ తోటి అయితే నిర్మాణం జరిగిపోయిందండి. ఇలా మొత్తం రోడ్డు అంతా కూడా ఆ చివరి నుంచి చివరి వరకు రోడ్డుకి అటువైపు ఇటువైపు కూడా ఈ పనులు చాలా చకచకా జరిగిపోతూ ఉన్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, లోపల సెంటరింగ్ అయితే తీసేస్తే ఇక్కడ పని క్లియర్ అయిపోయింది అనమాట. దాని తర్వాత జరగాల్సిన పనులు అనేది క్లియర్ చేసుకుంటూ వెళ్తారు. చూసారుగా మనం చాలా దూరం కనపడుతుందండి. ఒక చక్కగా ఒక లెక్కమ్మటి ఒక ఈ విధంగా దీన్ని ఒక స్ట్రైట్గా దీన్ని నిర్మాణం జరిగిందండి, వంపులు అనేది లేకుండా. అట్లాగే దీనికి ఆనుకునే పక్కన కరెంటు
ఏ ఛానల్ మానవుని కూడా కవర్ చేయండి, అది కూడా
అవునవును, ఇదండి సంగతి. ఇక్కడ పనులు అయితే ఈ విధంగా చకచకా జరుగుతూ ఉన్నాయి. ఇదివరకు మనకి కరెంట్ లైన్ రావాలంటే పైన వచ్చేది, ఇప్పుడు అలా కాకుండా భూమిలోనే అండర్ గ్రౌండ్లో వచ్చేస్తుందండి. పవర్ గ్రిడ్ సంబంధించిన పైప్ లైన్ అయితే ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి.
పెద్ద పెద్ద భారీ క్రెయిన్లు యంత్రాలతోటి పనులు అయితే ఈ విధంగా అలుపెరగకుండా చేస్తూ ఉన్నారండి. చక్కగా వాటికి ఇచ్చిన పాయింట్లో కూర్చోబెడుతున్నారండి పైపులన్నీ. ఓకేనండి, మళ్ళీ మనం వేరే చోటకి వెళ్ళిపోయి అక్కడ కూడా కవర్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఏపీ సిఆర్డీకి ఆనుకొని ఉన్న కాన్ఫిడెన్స్ హాల్ అనేది ఈ విధంగా రెడీ అయిందండి. మనం స్టార్టింగ్లో చూపించామండి. స్టార్టింగ్ పునాదుల కాడి నుంచి ఎండింగ్ వరకు ఏ విధంగా జరుగుతుంది అనేది చూపిస్తా అని చెప్పే కదండి. మొత్తానికైతే వర్క్ అనేది ఈ ఆఫీసు కాన్ఫిడెన్స్ హాల్ అనేది ఇప్పటి వరకు అయితే ఈ విధంగా రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, దీని గురించి ఫుల్ వీడియోస్ అన్నీ స్టార్టింగ్ నుంచి మన ఛానల్లో ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మనం అక్కడ దాకా వెళ్దాము. ఇట్లాంటివి ఇక్కడ 3 కడుతున్నారు ఎదర. ఆ 3 కూడా వివిధ దశల్లో పూర్తవుతూ ఉన్నాయన్నమాట. ఇట్లా ఇక్కడ పూర్తయిపోగా రోడ్డు కూడా స్టార్ట్ చేశారండి. రోడ్డు కూడా ఈ విధంగా చేస్తున్నారు. మొత్తం అటువైపు ఇక్కడ నుంచి స్టార్టింగ్ చేసుకుని అటువైపు 2 అండి, మొత్తం 3 అండి. ఇది కాకుండా ఇంకోటి ఎక్స్టెన్షన్ చేసి ఇంకోటి కూడా కడుతున్నారండి, నాలుగోది కూడా. ఈ విధంగా ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. దీనికి ఆనుకునే మనం చూసినట్టయితే ఏపీ సిఆర్డీఏ బిల్డింగ్ అండి. ఇది కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. మొత్తం వరకు లోపల ఇంటీరియర్ వర్క్స్ ఈ చిన్న చిన్న లోపల జరుగుతున్నాయండి వర్క్లు. బయట అయితే చాలా అద్భుతంగా నిర్మాణం అయితే పూర్తి చేసుకుంది.
ఇదే విధంగా అన్ని అమరావతిలో కన్స్ట్రక్షన్ పనులు అనేది చాలా ఊపుగా ముందుకు సాగుతూ ఉన్నాయండి. ఓకేనండి, మనం వేరే చోటకి వెళ్ళి అక్కడ కూడా కవర్ చేసేద్దాం. మొత్తానికి అయితే జరిగిన కన్స్ట్రక్షన్ ఇన్ని రోజుల్లో ఇంత పురోగతి సాధించిందండి. ఫ్రెండ్స్, మనం గత 20 రోజులుగా అయితే ఇక్కడికి రాలేదండి. రాకపోవడం వల్ల ఇప్పుడు నేను ఈ రోజు రావడంతో చూస్తుంటే చాలా వరకు అయితే వర్క్లు చాలా స్పీడ్గా ఊపందుకున్నాయి. చాలా మార్పు వచ్చింది. పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఒకసారి మనం చూద్దాం ఎలా ఉందంటే అనేది. మొత్తానికైతే అన్ని బిల్డింగ్లు కూడా వర్క్లు జరుగుతూనే ఉన్నాయండి. చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, అక్కడ దూరంగా కనపడుతుంది అండి క్రెయిన్లు పెద్ద పెద్దవి. అక్కడేనండి మనకి శాశ్వతమైన అసెంబ్లీ భవనం నిర్మాణం జరుగుతుంది. భూమి నుంచి నిటారుగా చూస్తే దాదాపు పావు కిలోమీటర్ ఎత్తులో ఉండే అతి భారీ భవనం అయితే ఇక్కడ రూపుదిద్దుకోబోతుందండి. ఒకటే బిల్డింగ్ చాలా పెద్దగా 10 ఎకరాల్లో నిర్మాణం జరుగుతుందండి. మనం గతంలో కూడా ఈ వీడియో చూపించామండి అక్కడ ప్లేస్ దగ్గరికి వెళ్ళి. మొత్తానికి అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఎవరికి పర్మిషన్ ఇవ్వట్లేదు. అందువల్ల నేనైతే ఇక్కడ దూరం నుంచి అయితే చూపిస్తున్నానండి. లొకేషన్ అయితే ఇదండి. ఇక్కడ ఇటువైపు మనకి చూసుకుంటే ఈ రోడ్డుకి ఇటువైపు బ్లూ రేక్స్ ఉన్నాయన్నీ కూడా ఐకానిక్ టవర్స్ అండి. ఈ విధంగా ఇక్కడ అన్ని పనులు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. త్వరలో చాలా స్పీడ్గా ఇక్కడ పనులు జోరుగా సాగుతూ ఉంటాయండి. ఆల్రెడీ ఇక్కడ లోపల జరిగే పనులు లోపల జరుగుతున్నాయి. ఎవరిని రానివ్వట్లేదు కాబట్టి మనం లోపలికి వెళ్ళలేదు. నేను వీడియో కోసం వెళ్దామంటే వాళ్ళు వద్దన్నారండి. అందుకని నేను ఇక్కడే రోడ్డు మీద నుంచి తీస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఎదరికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ కరెంట్ సప్లై కోసం హెవీ లైన్స్ అయితే లాగుతున్నారండి. ఇక్కడ మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు ఉన్నాయండి. ఐకానిక్ టవర్స్, అట్లాగే హైకోర్టు భవనం, అసెంబ్లీ భవనం నిర్మాణ పనుల కోసం పవర్ కోసం బాగా పెద్ద పెద్ద స్తంభాలు అయితే పాతి 3 ఫేస్ కరెంట్ అట్లా లాగుతున్నారండి. ఈ విధంగా ఇక్కడైతే వర్క్లు జరుగుతున్నాయి. హైకోర్టు భవన్ దగ్గర అయితే పాత ఐరన్ నీళ్ళల్లో ఉన్నదంతా తీసేస్తున్నారండి. తీసేసి మొత్తం పక్కా తీసేసి మళ్ళీ కొత్త ఐరన్తో నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా కాంక్రీట్ నింపిన చోట అయితే మాత్రం దాన్ని సరి చేసుకుంటూ వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడైతే హైకోర్టు దగ్గర పనులు అయితే ఈ విధంగా జరుగుతూ ఉన్నాయండి. మొత్తం క్లీన్గా అటు ఇటు కంపంతా తీసేసరికి చక్కగా దూరంగా ఉన్న బిల్డింగ్లు కూడా చక్కగా కనపడుతున్నాయండి. మొత్తానికి E6 రోడ్డుకి మొత్తం E6 road starting నుంచి ఎండింగ్ వరకు ఈ విధంగా అండర్ గ్రౌండ్ డ్రైన్ వర్క్ జరుగుతుందండి. మొత్తానికి చాలా స్పీడ్గా జరుగుతుంది.
వర్క్ చేయడానికి లైటింగ్స్ అనమాట. నైట్ పగలు ఈ విధంగా ఇక్కడ వర్క్ అనేది జరుగుతూ ఉందన్నమాట. సీఎం గారి ఇంటి నిర్మాణ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో చూద్దామండి. ఇక్కడ మనకి టవర్స్ కనపడుతున్నాయి కదండి, హై టెన్షన్ వైర్లు. ఆ టవర్స్ ఇక్కడ అడ్డు ఉండడం వల్ల ఇక్కడ ఇవన్నీ ఈ పక్కకి ఇక్కడ కొత్తగా వేశారండి. దీన్ని కలెక్షన్ ఇచ్చేసి ఈ లైన్ అనేది ఇటు మార్చుకుంటారు. ఈ వర్క్ జరిగిన తర్వాత పైన కన్స్ట్రక్షన్ వర్క్ చాలా స్పీడ్గా జరుగుతుంది. ఈలోగా లోపల జరగాల్సిన వర్క్ అనేది కూడా చాలా స్పీడ్గా జరుగుతూనే ఉందండి. మొత్తం చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే నిర్మాణం జరిగిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ సీడ్ యాక్సిస్ రోడ్డు పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. మనకు చూస్తూనే ఉన్నాం. గతంలో ఒక నెల రోజుల క్రితం స్టార్ట్ చేశారు. దాదాపు ఇక్కడ వరకు అయితే గ్రావెలింగ్ వర్క్ అనేది జరుగుతుంది. రోలింగ్ చేస్తుంది కదా. ఈ విధంగా మంతిని సత్యనారాయణరాజు గారు ఆశ్రమం దగ్గర నుంచి ప్రజెంట్ ఇక్కడ వరకు అయితే వచ్చిందండి. ఇక ముందుకు కూడా లైన్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడు ఫాలో అవుతూ ఉండండి.